శ్రీ విశ్వావసు నామ సంవత్సరానికి గాను మిథున రాశి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా కాందాయ ఫలములు. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అగౌరవం మూడు. mithuna rashi వారికి ఈ సంవత్సరం సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నివాస స్థలం నందు స్థానచలనం కలిగే అవకాశం కలదు. గృహం నందు సివిల్ రిపేర్స్ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి వ్యాపార విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కాబట్టి ఏ నిర్ణయమైనా అనుభవజ్ఞుల వారి సలహా తప్పనిసరి. శరీరం బరువు పెరగకుండా చూసుకోవాలి. తండ్రికి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంత బాధకు గురి చేస్తాయి. మీ శ్రమకి తగిన గుర్తింపు మరియు సభా గౌరవం లభిస్తాయి. లలిత కళలు మరియు జ్యోతిష రంగంలో ఉన్న వారికి అద్భుతంగా రాణించగలుగుతారు. రాబోయే సమస్యలు ముందుగానే పసిగట్టేగల నైపుణ్యాన్ని పెంపొందించుకుంటారు. తండ్రికి ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. వృత్తిపరమైన ఎదుగుదల కోసం శ్రమించవలసిన సమయం. మీడియా రంగంలో ఉన్నవారికి అందరిచే ప్రశంసలు అందుతారు. అన్ని రంగాల వ్యాపారస్తులకు వ్యాపార విస్తరణ జరగడం మేలు చేస్తుంది. ఇమిటేషన్ జ్యువెలరీ మరియు మధ్యవర్తిత్వాల వల్ల లాభం చేకూరుతుంది మరియు సంతృప్తికరమైన ఆదాయం ఉండును. బీపీ మరియు షుగర్ వ్యాధితో ఇబ్బంది పడేవారు జాగ్రత్తగా ఉండాలి. నూతన విద్యను అభ్యసించే విద్యార్థులకు ఆశించిన సత్ఫలితాలు ఉండును. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి కాలము. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. గృహ నిర్మాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారు శుభవార్త వింటారు. క్రీడారంగంలో ఉన్నవారికి శరీరానికి గాయాలు కాకుండా జాగ్రత్త పడండి. బ్యాంక్ లోన్స్ మరియు ప్రభుత్వ పర్మిషన్స్ ఇబ్బంది పెట్టినప్పటికీ చివరికి మంజూరవుతాయి. పునర్వసు నక్షత్ర జాతకులకు వ్యాపార నిమిత్తం అధిక పెట్టుబడులు పెట్టవలసి వస్తుంది. గవర్నమెంట్ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారికి ఉద్యోగాన్ని మార్చాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్ చేసేవారికి సానుకూలంగా ఉంటుంది. ఈ రాశి స్త్రీలకు నడుము నొప్పితో ఇబ్బంది పడే అవకాశం కలదు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి శుభ ఫలితాలు ఉండును. సంతాన ప్రయత్నాలు చేసేవారికి వంశవృద్ధి కలుగును. చిట్ ఫండ్ వ్యాపారస్తులకు ప్రభుత్వం నుంచి నోటీసులు అందుకునే అవకాశం కలదు. కోర్టు కేసులు కొంత చికాకు పెడతాయి. ఆరుద్ర నక్షత్ర గర్భిణీ స్త్రీలకు ప్రసవంలో ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడడం వల్ల సి సెక్షన్ జరిగే అవకాశం కలదు. మిథున రాశి వారు శనికి మరియు రాహుకి గ్రహజపములు జరిపించి తగు దానములు ఇవ్వవలెను. హనుమాన్ చాలీసా చదవడం ద్వారా శుభ ఫలితాలను పొందగలుగుతారు.